హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎంతసేపు లోపలే ఉంటావే, రా బయటికి, అమ్మ కాఫీ తీసుకొచ్చింది అని చెప్పేసరికి గట్టిగా ఊపిరి పీల్చి వదిలి చాలా కష్టం మీద డోర్ తెరిచింది. అతని వైపు చూడాలంటే ఏదోలా అనిపించి తల కూడా ఎత్తకుండా నేరుగా సోఫా దగ్గరికి వెళ్ళి కూర్చుంది. సామ్రాట్ మాట్లాడదామని అనుకునేలోగా లోపలికి వచ్చారు సుహాస్, నిషిత. ఖుషి ఎలా ఉంది అని అడుగుతూ తన పక్కన చేరారిద్దరు. పర్లేదు, ఇప్పుడు బెటర్గా ఉంది. అసలు షాపింగ్ మాల్లో అని అడగబోతుండగా సామ్రాట్ సైగ చేయడంతో సైలెంట్ అయ్యాడు సుహాస్. మీరు కాఫీ తాగారా? లేదు, కిందికి వెళ్ళి తాగుతాం, నువ్వు కాఫీ తాగి వచ్చేయ్ అని లేచింది నిషిత. లేదు, నేను కూడా మీతో పాటే వస్తాను పదండి అని చెప్పి తను కూడా లేచింది. కుషిత నిషిత ముందు వెళ్తే సామ్రాట్ వైపు చూశాడు సుహాస్. ఏమైందన్నయ్య అడుగుతుంటే ఎందుకు నన్ను ఆపావ్? ఏం లేదు, తను కొంచెం భయపడుతుంది, అందుకే ఏం మాట్లాడొద్దని చెప్పానంతే. అంతేనా? నువ్వు డౌట్ పడాల్సిన అవసరం లేదు. నువ్వు ఇదంతా వదిలేసి నీ పెళ్లి కోసం ఎంజాయ్ చేయి. ఏదైనా ఉంటే నేను చెప్తాను కదా. సరేరా, కిందికి వెళ్దాంరా. నువ్వు వెళ్ళు, నేను వస్తానని చెప్పడంతో సుహాస్ వెళ్ళిపోయాడు. ఆలోచనలో ఉన్న సామ్రాట్కి ఏదో తట్టి ఒకరి ఫోన్ చేసి ఫైవ్ మినిట్స్ మాట్లాడి కట్ చేసి కిందికి వెళ్ళాడు. డిన్నర్ అయి రూమ్లోకి వచ్చే వరకు కూడా కుషిత సామ్రాట్ని చూడలేదు. సుహాస్ నిషితకి సైగ చేసి రూమ్కి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వచ్చిన కుషిత చేతిలో ఉన్న బాటిల్ బెడ్ సైడ్ టేబుల్ మీద పెట్టి అతని వైపు కాకుండా ఇంకోవైపు తిరిగి పడుకుంది. సామ్రాట్ కూడా పడుకొని ప్రిన్సెస్ అని పిలిచాడు. ఏదో ఆలోచనలో ఉన్న తను మనసు భారంగా మారుతుంటే వచ్చే కన్నీళ్ళని కష్టంగా ఆపుకుంటూ అతని పిలుపు వినిపించుకోలేదు. ఏ ప్రిన్సెస్ నిన్నే అన్నాడు కొంచెం గట్టిగా. దెబ్బకి ఉలిక్కిపడి అతని వైపు తిరగకుండానే ఏంటి అంది చిన్నగా. టాబ్లెట్స్ వేసుకో. ఎక్కడ తను కళ్ళు తిరిగి పడిపోవడానికి కారణం అడుగుతాడోనని భయపడి కుషితకి అతని టాబ్లెట్స్ గురించి అడిగేసరికి రిలాక్స్ అయి వేసుకుంటాలే అంది రెక్లెస్గా. ముందు వేసుకో, లేకపోతే బలవంతంగా గొంతులో వేస్తా అని సీరియస్గా చెప్తూనే లేచాడు టాబ్లెట్స్ ఇవ్వడం కోసం. నువ్వు నన్ను టచ్ చేయవని చేయనని చెప్పావు, నన్ను బలవంతంగా ముట్టుకుంటే మాట తప్పిన వాడు అవుతావు అని చెప్పింది తను కూడా లేచి అంతే సీరియస్గా. నువ్వు ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే ముట్టుకుంటాను, అవసరమైతే ఏదైనా చేస్తాను, నాతో పెట్టుకోకు, ముందు మూసుకొని ఈ టాబ్లెట్స్ వేసుకో అని తన చేతిలో ఒక టాబ్లెట్ పెట్టాడు. నోట్లో నోట్లో తిట్టుకుంటూనే ఆ టాబ్లెట్స్ మింగింది. ఇంకో రెండు టాబ్లెట్స్ కూడా తన చేత మింగించి టాబ్లెట్స్ కవర్ని బెడ్ సైడ్ డ్రాలో పెట్టి పడుకున్నాడు. తను పడుకుందామని అలా బెడ్ మీద వాలే టైంకి మాల్లో ఎందుకే చీరలు కొనుక్కోలేదు అని అడిగాడు ఏ భావం లేకుండా. షాక్ అయి అతని వైపు పిచ్చిగా చూస్తుంది. ఏంటే అలా చూస్తున్నావ్? ఖర్చు పెట్టేది నీ మొగుడే అయినప్పుడు నీకు కొనుక్కోవడానికి ఏం నొప్పి అన్నాడు సీరియస్గా. అతను అలా అడిగేసరికి కాస్త జంకినా మళ్ళీ ధైర్యం తెచ్చుకొని అవి నీ డబ్బులు, నీ డబ్బులు నేను ఎందుకు యూజ్ చేయాలి? నేను సంపాదించాక అప్పుడు వాటితో బట్టలు కొనుక్కుంటాను అని చెప్పింది. అయితే తాళి కూడా నేనే కదా కట్టింది, అది ఇచ్చేయి అనగానే మైండ్ బ్లాక్ అయింది తనకి. ఏంటే?
అలా చూస్తున్నావు? ఆ తాళి కట్టింది నేనే కదా, ఎందుకు నీ మెడలో వేసుకోవడం? నా మొహాన పడేయ్ అన్నాడు అదే కూల్నెస్తో. బావా నీకేమైనా పిచ్చా? తాళి ఎలా తీస్తారు? అది కూడా నువ్వు బ్రతికి ఉండగా అంది తనకి తెలియకుండా కన్నీళ్లు కారుతుంటే. సామ్రాట్ లేచి తన ఎదురుగా కూర్చొని పోనీ చచ్చానని తీ తీసేయ్, నీకేం ఒరిగేది లేదు కదా అన్నాడు రెక్లెస్గా. అతని చెంప మీద కొట్టింది కోపంగా. కన్నీళ్లు ఆగకుండా వస్తుంటే అతని పెదవుల్లో నువ్వు ఇలా నవ్వు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. ఏంటి తాళి తీసేయమంటే నన్నే కొడుతున్నావు? ఓహో, మొగుడిచ్చే డబ్బులు అవసరం లేదు, కానీ వాడు కట్టే తాళి కావాలి అన్నాడు వెటకారంగా. బావా అది వేరు ఇది వేరు. ఓ కాదు, రెండూ ఒకటే. నేను సంపాదించే డబ్బుతో నువ్వు బట్టలు కొనాలి కానీ కొనలేదు. మరి నీ మెడలో వేలాడుతున్న తాళి కూడా నేను కట్టిందే కదా. అందుకే అంతెందుకు, అది కూడా తీసేయ్. ఎలాగో నీకు మొగుడంటే లెక్కలేదు, నేను ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనుకుంటున్నావు. మరి నీ మెడలో తాళి ఉండి ఏం లాభం? అయితే డైవర్స్ ఇచ్చేయ్ అంది కోపంగా. ఎందుకు రమ్మన్నాడు వీడు అనుకుంటూ ఆలోచిస్తూనే సుహాస్ రూమ్లోకి వెళ్ళిన తనకి కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూ కనిపించాడు సుహాస్. డోర్ సౌండ్కి తిరగడం ఆపి అటువైపు చూసిన తనకి నిషిత కనిపించడంతో ఏంటి ఇంత లేట్ అని అడిగాడు తన దగ్గరికి వస్తూనే. అత్తయ్య మాట్లాడుతుంటే ఎలా రావాలి సుహా, ఏదో ఒకటి చెప్పి రావచ్చు కదే. అత్తయ్య మీరు వెళ్ళి పడుకోండి, మీ అబ్బాయి ఈ టైంలో తన రూమ్కి రమ్మన్నాడు అని చెప్పాలా? అలా చెప్తే నీ పెళ్ళి ఇప్పుడే జరుగుతుంది. అలా జరిగినా బాగుండేది, నువ్వు నా దగ్గరే ఉండేదానివి అని గొణిగాడు. ఏంటి? అదే ఇప్పుడు చెప్తే సింపుల్గా మన పెళ్ళి అవుతుంది కదా అన్నానంతే. అంత లేదు, అత్తయ్య పెళ్లి చేసేది నాతో కాదు కర్రతో. కర్రతో నాకు పెళ్ళంటే అన్నాడు చిరాగ్గా మొహం పెట్టి. కర్రతో పెళ్ళంటే ఆ పెళ్లి కాదు సుహా, నీకు అత్తయ్య చేతిలో నాలుగు పడతాయని చెప్తున్నా అని నవ్వగానే గుర్రుగా చూసి చేయి వెనక్కి మెలితిప్పి దగ్గరికి లాక్కున్నాడు. ఏంటే నన్ను మా అమ్మ కొడితే నీకు అంత సంతోషమా? అతను చేసిన పనికి ముందు ఆశ్చర్యపోయినా వెంటనే తేరుకొని, లేకపోతే నువ్వు త్వరగా రమ్మంటే ఎలా వస్తారు? ఎలాగే అలాగే చెప్పాలి అత్తయ్యకి. నేను ఉన్నదున్నట్టు నీకు వివరించాను. అయినా అది తర్వాత, ముందు ఎందుకు పిలిచావో చెప్పు అంది అతని చేతిలో నుండి తన చేతిని విడిపించుకోవాలని చూస్తూ. తన్ని వదలకుండా ఇంకా గట్టిగా పట్టుకుని, నువ్వు రేపు వెళ్ళిపోయి పెళ్ళయ్యే వరకు ఇంటికి రావు కదా అన్నాడు. అవును అయితే? అబ్బా చెప్పేది వినవే అన్నాడు గారంగా. చెప్పమన్నట్టు చూసింది. నిన్ను పెళ్ళయ్యే వరకు చూడను కాబట్టి కాసేపు నీతో మాట్లాడదామని రమ్మన్నాను. ఇప్పుడు మాట్లాడి సుహా, పడుకునే టైంలో ప్లీజ్నే. రేపటి నుండి నువ్వు అక్కడ నేనిక్కడ, అందుకే అడుగుతున్నాను. మనకి పెళ్ళి అనగానే చాలా మార్పు వచ్చింది సుహా నీలో. నన్ను చూస్తేనే మండిపడిపోయేవాడివి, అలాంటిది ఇప్పుడు నన్ను వెళ్ళనివ్వట్లేదు. ఏంటి సంగతి? దీనికి కూడా సంగతులు సంఘటనలు ఎందుకే, మాట్లాడాలని అనిపిస్తుంది.
పిలిచానంతే, నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపో అన్నాడు తనని వదిలి. అలగా అలకమొహం పెట్టిన అతన్ని వింతగా చూస్తూ సుహా నువ్వు ఈ మధ్య ఇలా అలుగుతున్నావేంటి? అమ్మాయిలు కూడా ఇలా ఉండరు తెలుసా అనగానే గుర్రుగా చూశాడు. ఓకే ఓకే మహాశయ మాట్లాడుకుందాంలే అని బుజ్జగించి సోఫాలో కూర్చొని అతను చేపట్టుకుని లాగింది. తను బుజ్జగించేసరికి కూలై తనతో మాట్లాడి మాటల్లో పడి టైం చూసుకోలేదు. మాట్లాడుతూ గోడవైపు చూసిన నిషిత టైం చూసి సుహా ఇప్పటికే లేట్ అయింది, నేను వెళ్ళి పడుకుంటాను, నువ్వు కూడా పడుకో, గుడ్ నైట్ అంటూ లేచింది. తను చేపట్టుకొని ఇక్కడే పడుకోవే అన్నాడు క్యూట్గా. ఏంటి ఇక్కడ ఇక్కడెక్కడ పడుకోవాలి, మరి నువ్వెక్కడ పడుకుంటావు అని కళ్ళెగరేసింది. ఇద్దరం బెడ్ మీదే పడుకుందాం ప్లీజ్ రాక్షసి.